గౌరీపట్నం అనే ఊరిలో విమల, గాయత్రి అనే అత్త కోడళ్ళు ఉన్నారు. వాళ్ళది ఒకప్పుడు గజ దొంగల కుటుంబం. అందుకే చాలా తరాల ముందు వాళ్ళు ఊరి చివరలో ఉండేవారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ, తరాలు మారుతున్న కొద్దీ దొంగతనం వృత్తిని వదులుకుని చక్కగా ఒళ్ళొంచి కష్టపడి పని చేసుకుని ఊరిలోకే వచ్చి బ్రతుకుతున్నారు వాళ్ళు. కానీ ఆ ఊళ్ళో ఎప్పటి నుండో ఉంటున్న చాలా మందికి ఈ దొంగల కుటుంబం గురించి తెలియడంతో అప్పుడప్పుడు సూటీపోటీ మాటలతో వాళ్ళని కించపరిచేవాళ్ళు కొందరున్నారు ఆ ఊళ్ళో. సాధారణంగా అలా తమని విమర్శించే వాళ్ళని పట్టించుకోవడం ఎప్పుడో మానేశారు ఆ కుటుంబం వాళ్ళందరూ. అలా ఒకరోజు కోడలు గాయత్రి తన అత్తగారి దగ్గరకు ఆనందంగా వచ్చి, అత్తయ్య అత్తయ్య, నాకొక ఆలోచన వచ్చింది. ఏంటే కోడలాది? మరేం లేదు అత్తయ్య, మన ఊళ్ళో అన్ని మతాల వాళ్ళం చక్కగా కలిసిమెలిసి అన్ని పండగలు చేసుకుంటాం కదా. మొన్న మన దసరా పండక్కి చాలా మంది క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కలిసి అన్న సంతర్పణ చేయించారు. నిజంగా ఆ రోజు ఈ చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుండి జనం వచ్చి తినిపోయారు కదా. అవన్నీ సరే, ఇప్పుడేమంటావే నువ్వు? మరి ఎలాగో ఈ నెల క్రిస్మస్ వస్తుంది కదా, అందుకే మన ఊళ్ళో కొందరికి ఆ రోజు ఏమైనా గిఫ్ట్లు ఇద్దామా అత్తయ్య? ఆలోచన బాగానే ఉందే, కానీ ఎక్కువ ఖర్చవుతుందేమో. ఇందులో ఖర్చు గురించి ఆలోచించాల్సిందేముంది అత్తయ్య? అదే మనకి మనం ఏమైనా చేసుకోవాలంటే ఇలాగే ఆలోచిస్తామా చెప్పండి అని చెప్పి తన అత్తగారిని కాసేపు బ్రెయిన్ వాష్ చేయడంతో ఏవో ఒక ఖర్చులు ఆపుకొని ఈ నెలలో కొంత డబ్బుని అలా క్రిస్మస్ గిఫ్ట్ల కోసం ఖర్చు చేయాలనుకున్నారు ఆ అత్తా కోడళ్ళు. అందుకే తన తాహతకు తగ్గ గిఫ్ట్లు కొనడానికి ఒక ఆర్టికల్ షాప్కి వెళ్ళి, ఇదిగో బాబు, క్రిస్మస్ నాడు ఒక ఐదు వందల మందికి ఇవ్వడానికి మంచి గిఫ్ట్లు చూపించయ్యా అని అడిగింది. ఇంతలో ఆ పక్కనే ఉన్న ఇద్దరు క్రిస్టియన్ అమ్మలక్కలు ఈ అత్తా కోడల్ని ఉద్దేశించి ఇలా మాట్లాడుకుంటున్నారు. చూసావా అక్క, ఒకప్పుడు దొంగలు అందరి దగ్గర దోచుకొని పోయేవాళ్ళు. కానీ ఇవాళ రేపు దొంగలు అందరికీ కానుకలు ఇస్తారంట, క్రిస్మస్ కానుకలు.
అంత లేదులే అక్క, అలా కానుకలు ఇచ్చినట్టే ఇచ్చి ఏ మత్తు మందో చల్లి మళ్ళీ మన అందరి ఇళ్ళని దోచుకుపోవడానికి ఇది ఒక ప్లాన్ అంతే. దొంగ బుద్ధులు కదా, ఎక్కడికి పోతాయి, అప్డేట్ అవుతాయి కానీ అని చాలా అవహేళనగా మాట్లాడుతున్న మాటలు వినడంతో కోడలు గాయత్రికి కోపం వచ్చి వాళ్ళ మీదకి గొడవకి వెళ్ళబోతుంది. అత్తగారు ఆమెను వారించి అక్కడి నుండి వెళ్ళిపోదామంది. అప్పుడు ఆ షాప్ వాడు,
అదేంటమ్మా, పెద్ద బడాయిగా ఐదు వందల మంది గిఫ్ట్లు కొనాలన్నారు, తీరా తీసుకొచ్చేలోపు వద్దని వెళ్ళిపోతున్నారు. గొప్ప బేరం తగిలిందిలేమ్మా.
అని అత్తా కోడళ్ళని తిట్టుకుంటుంటే వాళ్ళు ఆ మాటలేవీ పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలా ఇంటికి వెళ్ళాక కోపంతో ఊగిపోతున్న కోడలు అత్తగారితో, మనం చేయని తప్పుకి మాటలు ఎందుకు పడాలత్తయ్యా? అసలు మీరు నన్నెందుకు ఆపారు? అక్కడే ఆ ఇద్దరిని కొప్పులు పట్టుకుని జాడించేదాన్ని కదా. అసలు మన ముందు తరాల్లో ఎవరో దొంగలైతే మనకేంటి సంబంధం? ఇప్పుడు మనం కష్టపడి బ్రతుకుతున్నాం కదా. చూడమ్మా, లోకం అలానే ఉంటుంది, దాన్ని మనం మార్చలేము. ఇప్పుడు నీకేంటి, క్రిస్మస్ నాడు అందరికీ గిఫ్ట్లు పంచాలి అంతేనా? సరే, మన ఊళ్ళో ఇళ్ళు లేక తల్లిదండ్రులు లేక రోడ్ల మీద పడుకునే అభాగ్యులుంటారు చూడు, వాళ్ళకి మనం గిఫ్ట్లు కొందాం. శాంటాక్లాస్ వేషంలో వెళ్ళి వాళ్ళు పడుకున్నాక వాళ్ళ పక్కలో గిఫ్ట్లు పెట్టి వచ్చేద్దాం, సరేనా? మరి అలా వెళితే ఆ గిఫ్ట్లు పెట్టింది మనమే అని ఎవరికీ తెలియదుగా. తెలియాల్సిన అవసరం ఏముందే? మనం మన మనసు సంతోషం కోసం ఇలా చెయ్యాలనుకుంటున్నాం కానీ ఎవరో మనల్ని మెచ్చుకోవాలని కాదు కదా. అందుకే మన ఊళ్ళో ఉన్న అనాథలు పేదవాళ్లకి క్రిస్మస్ గిఫ్ట్లు తీసుకుని ఇద్దరం ఆ పండుగ నాడు శాంటాక్లాస్ వేషంలో వెళ్ళి ఇచ్చేసి వద్దాం. ఒకవేళ ఎవరైనా మనల్ని చూసినా శాంటాక్లాస్ అనుకుంటారు, మనం ఇచ్చే గిఫ్ట్లు చూసి సంతోషిస్తారు అని అత్తగారు చెప్పిన మాటలకి కోడలు కన్విన్స్ అయింది. అందుకే ఆమె చెప్పినట్టే పక్క ఊరికి వెళ్ళి పిల్లల కోసం కొన్ని గిఫ్ట్లు ప్యాక్ చేయించి వాటిని తీసుకుని వచ్చి ఆ క్రిస్మస్ నాడు శాంటాక్లాస్ వేషంలో వెళ్ళి వాళ్ళు అందరి పిల్లల పక్కలో గిఫ్ట్లు పెట్టి వచ్చారు. అలా ఆ ఏడు ఆ అత్తాకోడళ్ళు తమ మనసు సంతోషం కోసం క్రిస్మస్ని ఆనందంగా జరుపుకున్నారు.